రేపు karimnagar జిల్లా చొప్పదండి నియోజకవర్గంలో కాంగ్రెస్ ఆధ్వర్యంలో జనహిత పాదయాత్ర చేపట్టనున్నారు. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ నేతృత్వంలో చేపట్టే ఈ పాదయాత్రకి ముఖ్య అతిథిగా ఏఐసీసీ తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్తో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, వివేక్, అడ్లూరి లక్ష్మణ్ హాజరు కానున్నారు. నియోజకవర్గంలోని ఉప్పర మల్యాల నుంచి కురుక్యాల చౌరస్తా మీదుగా గంగాధర్ వరకు ఈ పాదయాత్ర కొనసాగనుంది. ఈ పాదయాత్ర ద్వారా కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది నెలలుగా అమలు చేస్తున్న పథకాలని ప్రజలతో చర్చిస్తూ వారి నుండి ఫీడ్బ్యాక్ తీసుకోనున్నట్లు సమాచారం. స్థానిక సంస్థల ఎన్నికలు ముందున్న నేపథ్యంలో కాంగ్రెస్ ఆధ్వర్యంలో చేపట్టబోయే ఈ పాదయాత్ర పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్సాహాన్ని నింపనుంది. karimnagar జిల్లా గంగాధర మండలం మధురానగర్లో జరిగే పాదయాత్ర ఏర్పాట్లతో పాటు బహిరంగ సభ వేదిక స్థలాన్ని కాంగ్రెస్ శ్రేణులతో కలిసి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం పరిశీలించారు. నియోజకవర్గంలోని కాంగ్రెస్ శ్రేణులు, ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం విజ్ఞప్తి చేశారు.
ఇరవై నాలుగవ తేదీ నాడు చొప్పదండి శాసనసభ నియోజకవర్గంలో గంగాధర మండలంలోని ఉప్పర మల్యాల గ్రామం నుండి కురుక్యాల చౌరస్తా నుంచి గంగాధర వరకు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారి జనహిత పాదయాత్ర ఉంటుంది. ఈ జనహిత యాత్ర ప్రతి జిల్లాకు ఒక నియోజకవర్గానికి మొదటి దశలో జరుగుతున్న దృష్ట్యా ఇది ఉమ్మడి జిల్లా కార్యక్రమంగా తీసుకొని ప్రతి కార్యకర్త కూడా ఈ పాదయాత్రను విజయవంతం చేయాలని ప్రతి కాంగ్రెస్ శ్రేణులకు, పార్టీ అనుబంధ సంఘాల నాయకులకు, ప్రతి కాంగ్రెస్ అభిమానికి కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జనహిత పాదయాత్ర ద్వారా కాంగ్రెస్ పార్టీ గత పంతొమ్మిది నెలలుగా చేస్తున్నటువంటి ప్రజాహిత కార్యక్రమాలను ప్రజలతో చర్చిస్తూ, ఇంకా సూచనలు సలహాలు స్వీకరిస్తూ, ప్రజల యొక్క సంతోషంలో భాగస్వాములమైతూ కష్టాల్లో కూడా తీర్చడానికి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఆ జనం హితం కోరుకుంటూ ఒక వినూత్నంగా అధికార పార్టీకి సంబంధించినప్పటికీ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగా పార్టీ పక్షాన వారికి అండగా ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారి పూర్తి సహాయ సహకారాలతో ఈ యాత్ర కొనసాగుతూ ఉంది. ఈ యాత్రకు సంబంధించి స్థానిక శాసనసభ్యుడిగా మేడిపల్లి సత్యం గారు పూర్తిగా సమన్వయం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా మీనాక్షి నటరాజన్ గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి పాదయాత్రల రాష్ట్ర స్థాయి సమన్వయకర్తగా మఖన్ సింగ్ గారు కూడా ఈ కార్యక్రమాన్ని సమన్వయం చేస్తూ ఉన్నారు. జిల్లాకు సంబంధించి
రేపు చొప్పదండి నియోజకవర్గం గంగాధర మండలం ఉప్పరి మల్యాల నుంచి గంగాధర చౌరస్తా వరకు జనహిత పాదయాత్ర కొనసాగుతుంది. ఈ పాదయాత్రకు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో A I C C incharge secretary Meenakshi Natarajan గారు, ఈ రాష్ట్రానికి చెందినటువంటి మంత్రులు ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, వివేక్ గారు హాజరు కాబోతున్నారు. నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఇలా తరలి రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటికే హడావుడి ప్రారంభమైంది. ప్రతిపక్షాల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి ఈ పాదయాత్రను చూసి. ఈ పాదయాత్ర చొప్పదండిలో జరగబోయే పాదయాత్ర రాష్ట్రంలోనే హిస్టారిక్గా మారబోతుంది. గత పంతొమ్మిది నెలల నుంచి మేము చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజల్ని మరింత చేరువ చేయడానికి, భవిష్యత్తులో ఏ కార్యక్రమాల్ని రూపొందించాలని చెప్పి రేపు ఒక ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాం ప్రజల నుంచి. ఈ ఫీడ్బ్యాక్ రేపు రానున్న సంక్షేమ పథకాలకు ఉపయోగపడుతుంది. చొప్పదండి నియోజకవర్గం జరగబోయే పాదయాత్ర ఒక హిస్టారిక్, రాష్ట్రం అంతా కూడా చొప్పదండి నియోజకవర్గం వైపు. Thank you.